ఏలూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఏలూరు జూట్ మిల్ సెంటర్లోని అల్లూరి విగ్రహం నుండి పాదయాత్రగా బయలుదేరిన ఆయన పార్టీ జెండాల చేతబట్టిన నాయకులు, కార్యకర్తలు వెంట నడవగా అందరినీ కలుపుకుంటూ ముందుకు కదిలారు. కలెక్టరేట్కు చేరుకుని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రసన్న వెంకటేష్కు తన నామినేషన్ పత్రాలను సమర్పించారు. అనంతరం తన తండ్రి రాష్ట్ర మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావుతో కలిసి సునీల్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి కారుమూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ చెప్పిందే కాదు చెప్పనది కూడా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ప్రతిపక్షాలు చేసే దుష్ప్రచారాలను ప్రజలు తమ ఓటు ద్వారా తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. కారుమూరి సునీల్ కుమార్ మాట్లాడుతూ వైసీపీ చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలు వైసీపీ గెలుపుకు రాచబాటలని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప ముఖ్యమంత్రి, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి, పార్టీ జిల్లా అధ్యక్షులు Alla Nani, MP Kotagiri Sridhar, ZP chairperson Ganta Padmasri, Denduluru YCP అభ్యర్థి కొటారు అబ్బయ్య చౌదరి, చింతలపూడి అభ్యర్థి కంబం విజయరాజు, కైకలూరు అభ్యర్థి దూలం నాగేశ్వరరావు, వైసీపీ బీసీసీఎల్ అధ్యక్షులు గంటా ప్రసాదరావు, వైసీపీ నాయకురాలు పొన్నాల అనిత తదితరులు పాల్గొన్నారు.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా, జననేత జగనన్నా, మననేత ఇతడన్నా.
ఈరోజు మరి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా మరి కలెక్టరేట్లో నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ నామినేషన్కి పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి నన్ను ఆశీర్వదించారు. ఎంతో ప్రేమను చూపించారు. అలానే ఈ నామినేషన్ ప్రక్రియతో ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచారానికి ఇంకా కష్టపడి ఇంకా తిరుగుతాను ఈ రానున్న 20 రోజులు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, సంక్షేమం మాకు ఒక సులువైన బాట వేసింది. మేము జస్ట్ ఏదైతే ఈ 5 సంవత్సరాలు మంచి జరిగిందో అది ప్రజలకి గుర్తు చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇంకా ప్రజా సమస్యలు ఇంకేమైనా ఉంటే కూడా తెలుసుకుంటాం జరుగుతుంది. రేపొద్దున వచ్చాక ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న సమస్యలు కానివ్వండి, అవన్నీ కూడా తీరే విధంగా ప్రజలకి మంచి చేసే విధంగా కష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అంటే మీ సమస్యలు ఏం గుర్తించారు సార్ ఈ పర్యటనలో? ప్రధాన సమస్య
నీటి సమస్యలు కానివ్వండి, అలానే మన గిరిజనుల సమస్యలు ఇవన్నీ కూడా గుర్తించడం జరిగింది. అక్కడ మన కొల్లేరు ప్రాంత సమస్యలు కానివ్వండి, ప్రతిదీ నోట్ చేసుకుని ఒక ప్రణాళిక రూపొందించుకుంటున్నాను. దాన్ని పెద్దల సహకారంతో, పెద్దల గైడెన్స్తో దాన్ని వాటి మీద వర్క్ చేస్తాను.
భారతదేశంలోనే గొప్ప ముఖ్యమంత్రిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు. ఈ రాష్ట్రం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులందరూ కూడా ఇక్కడ చూసి అక్కడ చేయాలని అనుకుంటున్నారు. కానీ మన ప్రతిపక్ష నాయకులు దుర్మార్గులు, సన్నాసులు, వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు. వాళ్ళ దాచుకో, దోచుకో, పంచుకో, ప్రజలని రక్తం బల్లులు నల్లుల్లా పీక్కుని తింటమే వాళ్ళకి అలవాటు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నారు. పేదరికాన్ని 12% నుంచి 6% తీసుకొచ్చినంతగా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇవాళ అన్నింటిలోనూ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. పేదవారి విటమిన్ డెఫిసిట్స్ తోటి 24%లో ఉన్న వాళ్ళని 8% తగ్గించాడు. డబ్బులు కొడుతున్నాడు, అకౌంట్లో పడుతున్నాయి, కోరింది తింటున్నారు, ఆరోగ్యంగా ఉంటున్నారు. ఇదేనా? 25 లక్షల రూపాయల హెల్త్ కార్డు ఇచ్చారు ప్రతి ఒక్కళ్ళకి కూడా, ధైర్యంగా భరోసాగా ఏ హాస్పిటల్ కన్నా చేసుకుంటానికి. అందుకా మీరు తిట్టేది? ఇవాళ అన్ని రంగాల్లోనూ పిల్లల్ని చదివిస్తున్నారు, అంతగా తిట్టేది? అన్ని రంగాల్ని ముందుకు తీసుకుపోతూ ఉంటాను, అందుకనే మీరు తిట్టేది? ఇవాళ మిమ్మల్ని ప్రజలు ఏతరించుకుంటున్నారు, చేతరించుకుంటున్నారు. నిన్ను నమ్మం బాబు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎలాగా మీకు తాకట్టు పెట్టేశారు ఆ పార్టీని, ఇక నిన్ను నమ్మే పరిస్థితుల్లో ప్రజలు మాత్రం లేరు. మూడోగా ఏదైతే గంగిరెద్దులు కండవా వేసుకొచ్చినట్టుగా గంగిరెద్దులకి వేస్తారు కదా, మొత్తం పట్టు చీరలు అవి వేసినట్టుగా 3 కండవాలు వేసుకుని బయలుదేరారు. అంచేత వాళ్ళకి అర్థమైపోయింది, వీళ్ళు చేసేవాళ్ళు కాదు, తీర్చేవాళ్ళు కాదు. ఇవాళ పార్టీలు, ప్రాంతాలు, కులాల, మతాలు అతీతంగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ కావాలి. ఆయనది చెప్పింది చేస్తాడు, చెప్పింది వింటాడు, మా చెప్పంది కూడా చేసే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. అంచేత వీళ్ళు వద్దు, నిన్ను నమ్మం బాబు అంటున్నారు. జగనే రావాలి, జగనే ముద్దు అంటున్నారు.